కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ వివేకానంద నగర్లోని రోడ్ నెంబర్ 5లో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి నిలయంలో వినాయక చవితి సందర్భంగా వివేకానంద నగర్ సంక్షేమ సంఘం మరియు ఈ టీం ఆధ్వర్యంలో వివేకానంద నగర్ కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు ఏర్పాటు చేసినటువంటి గణపతి మండపంలో గత 9 రోజుల నుండి భక్తుల పూజలు అందుకుంటూ ఆయన సన్నిధిలో ఏర్పాటు చేసిన నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. చివరి రోజైన నేడు వివేకానంద నగర్ సెంటర్లో ఏర్పాటు చేసిన మహా అన్నదాన కార్యక్రమానికి సుమారు 10,000 మంది భక్తులు హాజరై అన్నప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా వివేకానంద నగర్ సంక్షేమ సంఘం మరియు ఈ టీం సభ్యులు కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు మాట్లాడుతూ, గత 30 సంవత్సరాలుగా వివేకానంద నగర్లో ప్రతి వినాయక చవితికి గణనాథుని ఏర్పాటు చేసి ఘనంగా నవరాత్రులు పూజలు చేసి ఘనంగా నిమజ్జన కార్యక్రమం చేస్తున్నామని, ఈరోజు నిత్య అన్నదాన కార్యక్రమానికి 10,000 మంది భక్తులు హాజరై అన్నప్రసాదాలు స్వీకరించారన్నారు. ఈరోజు సాయంత్రం వివేకానంద నగర్లోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కొలంలో గణేష్ నిమజ్జనం జరుగుతుందని వారు తెలిపారు. వినాయక చవితి మొదటి రోజు నుండి మాకు సహకరిస్తున్న కాలనీవాసులకు, పెద్దలకు, దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లంబోదర, లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినావు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినావు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
పేదవాని దేవాని పూజిత అందుకోవాలి.
గజానన గణపతి గజముఖుడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం. గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం. గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుకమ్మ కురిసిందో.
మన శ్రీ వివేకానంద నగర్లో సంక్షేమ సంఘం ద్వారా మరియు ఈ టీం కమిటీ సభ్యులందరం కలిసి ఈరోజు చాలా ఘనంగా జనాలు తండోపతండాలకు వచ్చారు. మీరు చూశారు ఎంత బాగా చేశామనేది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి చాలా ముచ్చటగా చాలా బాగుందండి, ఈ కార్యక్రమం చాలా బాగా చేస్తుంటారు మీరు ప్రతి సంవత్సరం అని చాలామంది మాకు పెద్దలు చెప్పడం జరిగింది. అలాగనే మన ఈ సంవత్సరం కూడా మన సంక్షేమ సంఘం మన ఈ టీం తరపున గెలిచిన తరపున మరియు ఈ టీం తరపున.
నా పేరు తుంగం రామారావు, వివేకానంద నగర్ వాసిని. మరి గత 25 సంవత్సరాలుగా ఇదే సెంటర్లో వినాయకుని స్వామిని అంచెలంచెలుగా 5 ఫీట్ల నుంచి అలాగా 11 ఫీట్ల దాకా వెళ్ళి అప్పటి నుంచి తర్వాత మళ్ళా మట్టి విగ్రహం గవర్నమెంట్ చెప్పిన ద్వారాగా అప్పటి నుంచి 5 ఫీట్ల విగ్రహం మట్టి విగ్రహంతో చేయడం గత 5-9 రోజుల నుంచి చూస్తున్నారు. ఏనాడు
డివిజన్ వివేకానంద నగర్ సంక్షేమ సంఘం మరియు యూటీఎంఆర్ ఆధ్వర్యంలో గత 31 సంవత్సరాల నుంచి కూడా అంగరంగ వైభవంగా ఎంతో వైభవపేతంగా గణనాథుని పెట్టుకుని ఇక్కడ మనం అన్నదాన కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు ఎన్నో భక్తిభావంతో కార్యక్రమాలను జరుపుకుంటున్నాం. ప్రజలందరూ కూడా సుభిక్షంగా, సురక్షంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతోటి, భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఇక్కడ ముఖ్య విశేషం ఏంటంటే లడ్డు వేలంపాట. 31 సంవత్సరాల కిందట ఒక 116 రూపాయలకి వెళ్ళినటువంటి లడ్డు గత సంవత్సరం గణేష్ మహారాజ్
మరియు ఈ టీం గణేష్ ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ 9 రోజుల నవరాత్రులు పూర్తి చేసుకొని స్వామివారి సాయంత్రం నిమజ్జనానికి బయలుదేరతారు. తదుపరి దీనికి ముందు ఉట్టుకొట్టుడు, లడ్డుపాట, తర్వాత సాయంత్రం అంగరంగ వైభవంగా స్వామి ఆంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో ఆడ నిమజ్జనం జరుగుతుంది.
మీడియా మిత్రులకు ముందుగా వినాయక చవితి నవరాత్రుల శుభాకాంక్షలు. అలాగే ఈరోజు వివేకానంద నగర్ 9 రోజులు నవరాత్రులు పూజలు ముగించుకొని ఈరోజు భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఈ సంక్షేమ సంఘం మరియు ఈ టీం సభ్యులందరూ కూడా, కాలనీ ప్రజలందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా జరపడం జరుగుతుంది. మరి వివేకానంద నగర్ ఈ టీం గణేష్ ఉత్సవ కమిటీ అంటేనే ఒక ప్రత్యేకత ఉంది. మొన్న కూడా ఈ టీం తరపునే మనం ప్రెసిడెంట్ అభ్యర్థిగా మన బొల్లిసీని గారు గెలిచారు, మీ అందరికీ తెలుసు. సో వివేకానంద నగర్ ఈ టీం సెంటర్లో, వివేకానంద నగర్ సెంటర్లో ఫస్ట్ టైం 95లో వినాయకుడిని ఒక్కటి పెట్టాము ఇక్కడ సెంటర్లో. అప్పుడు 35 ఇల్లు ఉండేవి. అప్పులోనే అలాగే సంవత్సరం సంవత్సరం పెంచుకుంటా చాలా భారీ ఎత్తున పెట్టే కూడా 5 ఫీట్ల బొమ్మకు వచ్చేసి ధన్యవాదాలు అందరికీ.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అల్లాపూర్ డివిజన్ వివేకానంద నగర్ సంక్షేమ సంఘం ఈ టీం ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. వేలాది వేల మంది తండోపతండాలుగా వచ్చి భోంచేశారు. ఈరోజు మన ఈ సెంటర్లో అన్నదాన కార్యక్రమం బాగా జరిగింది. ఈ సంక్షేమ సంఘం ఈ టీం మరియు కాలనీ వాసులు అందరూ జనం తండోపతండాలుగా వచ్చి భోజనం.
సంక్షేమ సంఘం మరియు యూట్యూబ్.
ఈ టీం గణేశోత్సవ కమిటీ, శ్రీ వివేకానంద సంక్షేమ సంఘం సంయుక్తంగా ఈ యొక్క గణేష నవరాత్రులు నిర్వహిస్తున్నాం. ఇప్పటికీ దాదాపు 30 సంవత్సరాల నుండి ఇదే చౌరస్తాలో వివేకానంద నగర్ మెయిన్ చౌరస్తాలో నిర్వహించి చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నాం. ఈరోజు 10,000 మందికి సుమారు అన్నదానం ఏర్పాటు చేశాం. మా కమిటీ సభ్యులందరూ సహాయ సహకారాలతో చాలా ఇప్పుడు కూడా మీరు చూశారు, ప్రజలంతా తండోపతండాలుగా వచ్చి అన్నదానాన్ని స్వీకరిస్తున్నారు. ఇక్కడ మహత్యం కూడా చాలా స్వామివారికి కొలిసిన వారి కొంగు బంగారమై స్వామివారి కోరికలు తీర్చే ఇక్కడ గణనాథుడు నెలకొల్పే గణనాథుడి పైన ప్రత్యేక కూడా ప్రతి ఒక్కరు ఒక సైనికుడై ఈ ఇంత ఏర్పాట్లు చేసామంటే ప్రతి ఒక్కరు వాలంటీర్ మట్టి గణపతినే గత 7 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాం. ఈ యొక్క మట్టి గణపతి ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో ప్రత్యేక కొలను ఏర్పాటు చేసి దాంట్లో నిమజ్జనం చేసి అంతా మహిళ సహకారాలు అందించి తోడ్పాటు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరును హృదయపూర్వక ధన్యవాదాలు.